రొయ్యల కూర అండి. కొబ్బరి గసగసాలు పేస్ట్ వేసి వండాను, చాలా బాగుంటుంది ఇది. ఇలా నూనె పైకి తేలాలండి, తేలేదాకా ఉడకనే ఉంది. ఇంకా రెడీ అయిపోయినట్టే ఈ కర్రీ. ఎప్పుడు కూడా మ్యాచింగ్ అనమాట దీనికి కొబ్బరి గసగసాలు చక్క మెత్తగా రుబ్బేసేసేయండి. అలాగే దించబోయే ముందు రెండు స్పూన్లు నెయ్యి వేసారంటే ఇంకా రుచి అసలు చెప్పనవసరంలా, అంత బాగుంటుంది. పేరు నెయ్యి వేస్తే ఇంకా బాగుంటుంది. నాది పేరుకుని లేదు, కరిగి ఉంది, సమ్మర్ కదా. ఇలా నెయ్యి వేసేసి మూత పెట్టండి, అద్భుతమైన రుచి వస్తుందన్నమాట. అలా నూనె తేలేదాకా ఉడకాలి కూర. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.